Hi friends, APPSC Group 2 aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి క్లియర్గా, పర్ఫెక్ట్గా, ఇక ఏ వీడియో చూడాల్సిన అవసరం లేకుండా ఈ ఒక్క వీడియో పర్ఫెక్ట్గా మీరు చూసినట్లయితే ఎటువంటి డౌట్స్ కూడా రావు. ఓకేనా? అన్ని డౌట్స్ కూడా ఇందులో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూద్దాం. ముందుగా పోస్ట్ ప్రిఫరెన్స్ అనగానే మనము కొన్ని ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, పోస్ట్ నేము, ఆ నేము దానికి ఏ క్వాలిఫికేషన్ ఉంది, దానికి ఏజ్ లిమిట్ ఎంత అనేది most important. Next post name, అదేవిధంగా ఆ పోస్ట్ స్టేట్ వైజా, జోనల్ వైజా, లేకుంటే మల్టీ జోనలా, లేకుంటే డిస్ట్రిక్టా అనేది ఇంపార్టెంట్. మరొకటి ఇంపార్టెంట్ ఏంటంటే పోస్ట్ నేము, అదేవిధంగా నెంబర్ ఆఫ్ పోస్టులు, అంటే ఆ యొక్క పోస్టులు, ఆ యొక్క మీరు అనుకున్న డీటీ కావచ్చు, ఏ యొక్క ఆ యొక్క పోస్టులో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. మరి ఇక్కడ మీరు తప్పు చేయకూడని ఏంటి అంటే పోస్ట్ ఎక్కువ తక్కువ అని మీరు చూస్ చేసుకోకూడదు, శాలరీ ఎక్కువ తక్కువ అని చూస్ చేసుకోకూడదు. ఓకేనా? ప్రమోషన్స్ కొన్నిటికి ఎక్కువ ఉంటాయి, కొన్నిటికి తక్కువ ఉంటాయి. ఓకేనా? ప్రమోషన్స్ స్పీడ్గా వస్తున్నాయని చెప్పి దాని పోస్టుల సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ కూడా మీరు దాన్ని చూస్ చేసుకోవడం కూడా రాంగే. కాబట్టి పోస్టులు ఎక్కువ ఉన్నాయని చెప్పి, అదేవిధంగా అది ఇతర జోన్లో ఉన్నాయని చెప్పి ఆ యొక్క జోన్ మీరు ప్రిఫర్ చేసుకోవడం కూడా రాంగే. కాబట్టి క్లియర్గా మీరు చేయకూడదు, ఏ ఒక్క పొరపాటు కూడా చేయకూడదు అనే విధంగా నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకేనా? ముందుగా ఎగ్జిక్యూటివ్ పోస్టులు చూసినట్లయితే మనకు MC municipal commissioner grade 3 ఉంది. అది వచ్చేసి మల్టీ జోనల్ కిందికి వస్తుంది. ఇందులో ఈ యొక్క నోటిఫికేషన్లో 905 పోస్టులకు సంబంధించి నేను ఏ పోస్టులు ఏ యొక్క జోనల, స్టేటా, అదేవిధంగా డిస్ట్రిక్టా, అదేవిధంగా మల్టీ జోనా అనేది క్లియర్గా మీకు చూపిస్తాను. ఏ పోస్ట్ కోడ్ నెంబర్ ఏ యొక్క జోనల్ కిందికి వస్తుంది అనేది. ముందుగా మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3 చూసినట్టయితే 4 పోస్టులు ఉన్నాయి. సబ్ రిజిస్ట్రార్ 16 పోస్టులు ఉన్నాయి. డిటి 114 పోస్టులు ఉన్నాయి. ఎక్సైజ్ ఎస్ఐ 150 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ASO 218, జూనియర్ అసిస్టెంట్ 30 పోస్టులు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ వచ్చేసి దాంట్లో మళ్ళీ కేటగిరీ వైజ్గా చూసినట్లయితే అందులో చీఫ్ కమిషనర్ సంబంధించి 31 పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా నేను ముందుగా బేసిక్గా ఏంటంటే ఎక్కువ ఉన్న పోస్టులు మీ ముందుకు నేను తీసుకొచ్చాను. ఓకేనా? ఇంకా లోపల అనేక రకాల పోస్టులు అయితే మనకు ఉండడం జరిగింది. వాటన్నిటికీ 1 2 పోస్టులు కోసం ఒక్కొక్క నోట్ ఒక్కొక్క పోస్ట్కి అయితే 8 పోస్టులు, 5 పోస్టులు అలా ఉన్నాయి. అన్నిటికీ నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఏంటంటే కాకపోతే ఆ యొక్క పోస్టులు ఏ జోనల్కి సంబంధించి నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. పోస్ట్ కోడ్ నెంబర్ 1 వచ్చేసి మల్టీ జోనల్ సంబంధించింది. ఓకేనా? మల్టీ జోనల్ సంబంధించింది. మళ్ళీ మీకు ఇక్కడ డిసిప్లిన్ చూపిస్తాను క్లియర్గా. ముందుగా చెప్తున్నాను, 9 నుండి 59 పోస్టుల వరకు, 59 పోస్ట్ కోడ్ నెంబర్ 9 నుండి 59 వరకు మొత్తం కూడా స్టేట్ వైడ్ పోస్టులు. అంటే ఇక్కడ మినహా 13 నెంబర్ పోస్ట్ నెంబర్ 16, 17 ఈ మూడు తప్పక మిగతా అన్ని పోస్టులు కూడా స్టేట్ వైడ్ పోస్టులు ఉన్నాయి. ఓకేనా? ఒకటో నెంబర్ పోస్ట్ కోడ్ నెంబర్ 1 వచ్చేసి మల్టీ జోను. అదేవిధంగా 2 నుండి 8 వరకు, అదేవిధంగా 13, 17 ఈ యొక్క పోస్ట్ కోడ్ నెంబర్ అన్నీ కూడా జోనల్ పోస్టులు. అంటే జోనల్ అంటే మీ యొక్క జిల్లా, 3 జిల్లాలకు సంబంధించి ఒక్కొక్క జిల్లాలో 4 జిల్లాలకు సంబంధించి ఉన్నాయి. అదేవిధంగా పోస్ట్ కోడ్ నెంబర్ 16 ఒక్కటి మాత్రమే మనకు డిస్ట్రిక్ట్ పోస్ట్కు సంబంధించిందండి. ఓకేనా? క్లియర్గా నేను ఇక్కడ చెప్పడం జరిగింది. ఏ ఒక్క పోస్ట్ కోడ్ నెంబర్ ఏ జోనల్ కిందికి వస్తుందనేది క్లియర్గా చెప్పాను. ఇప్పుడు మనము ఈ యొక్క నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు, ఆ యొక్క డీటెయిల్స్, ఏజ్ లిమిట్, క్వాలిఫికేషను, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఏమేమి ఉన్నాయి, ఆ యొక్క మీ యొక్క జోన్లో ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా పోస్ట్ కోడ్ నెంబర్ అంటే జోనల్ పోస్ట్, అసలు జోనల్ అంటే ఏమిటి, జోనల్ కిందికి మీ యొక్క జిల్లా ఏ జోనల్ కిందికి వస్తుంది అనేది క్లియర్గా ఇప్పుడు మీకు డిస్ప్లే, మీ యొక్క డిస్ప్లే మీద మీకు క్లియర్గా మీకు చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఫ్రెష్ వేకెన్సీ అంటే టోటల్గా నేను ఇందులో ఇచ్చిన వేకెన్సీస్ మీ ముందు క్లియర్గా ఉంచుతున్నాను. మున్సిపల్ కమిషనర్ వచ్చేసి ఏజ్ చూడండి, అదేవిధంగా పోస్టులు చూడండి, అదేవిధంగా అది ఏ జోనో కూడా క్లియర్గా చూడండి. ఓకేనా? Sub registrar zonal post, deputy tahsildar zonal post, excise SI zonal post, ఈ విధంగా వాటి యొక్క సంఖ్య, వాటి యొక్క ఏజ్ లిమిట్ చూడండి. అదేవిధంగా సెక్షన్ ఆఫీసరు, అదేవిధంగా సెక్షన్ ఆఫీసర్ డిపార్ట్మెంట్ సెక్రటేరియట్, అదేవిధంగా ఒకటికి వాటి యొక్క ఏజ్ 1842 ఒక, అదేవిధంగా పోస్టు సంఖ్య ఎలా ఉంది, గార్డ్ జిఏడిలో AP secretary service section officer 21211 అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ వచ్చేసి మనకు ఎకనామిక్స్ స్టాటిస్టిక్స్లో 5 పోస్టులు, అదేవిధంగా ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో 30 పోస్టులు. అదేవిధంగా మనకు ఇంకా చూసినట్లయితే ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3కి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా రిజిస్టర్కి సంబంధించి, అదేవిధంగా ప్రొవిజన్ ఎక్సైజ్ ఎస్ఐకి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటి అనేది క్లియర్గా తెలుసుకున్న తర్వాతనే మనము అక్కడ అప్లై చేయాలి పోస్ట్ ప్రిఫరెన్స్లో. అదేవిధంగా సెక్షన్ ఆఫీసర్ జిఏడికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటి, అదేవిధంగా నేను చెప్పాను కదా మీకు ఈ యొక్క మల్టీ జోన్ కిందికి పోస్ట్ కోడ్ నెంబర్ ఏ యొక్క పోస్ట్ కోడ్ నెంబర్ ఏ యొక్క జోన్ కిందికి వస్తుంది, ఏ మల్టీ జోన్ కిందికి వస్తుంది, ఏ డిస్ట్రిక్ట్ కోడ్ కిందికి వస్తుంది, అదేవిధంగా ఏ యొక్క స్టేట్ వైజ్ స్టేట్ ఏ యొక్క స్టేట్లో మనకు స్టేట్లో ఈ యొక్క పోస్ట్ కోడ్ నెంబర్ ఏది వస్తుంది అనేది క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ముందుగా జోనల్ 1 అంటే జోన్ 1 అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వస్తుంది. జోన్ 2 అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అంటే కృష్ణా వస్తుంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జోన్ 3కి వస్తుంది. చిత్తూరు, కడప, అనంతపురం అండ్ కర్నూలు ఇవన్నీ కూడా జోన్ వైజ్ ఈ విధంగా ఉంటాయి.
నెక్స్ట్ చూసినట్లయితే మనం పోస్ట్ కోడ్ నెంబర్ చూడండి. ఒకటి వచ్చేసి మల్టీ జోన్ 1 వస్తుంది, 9 to 59 except 13, 16, 17 ఇవి తప్పక ఇవన్నీ మనకు ఈ యొక్క స్టేట్ వైడ్ కిందకి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క జోనల్ పోస్టులు వచ్చేసి ఈ యొక్క 2 నుండి 8, 13, 17 ఇవన్నీ కూడా మనకు జోనల్ పోస్ట్ కిందకి వస్తుంది. మరి ఇంకా ఈ యొక్క మనము ఈ యొక్క రిలాక్సేషన్ చూసినట్లయితే 5 ఇయర్స్ ఎస్సీ ఎస్టీకి వస్తుంది, అది ఎక్స్ సర్వీస్ మెన్కి వచ్చేసి 3 ఇయర్స్ వస్తుంది. ఇలా ఏజ్ రిలాక్సేషన్ ఇలా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ పారా నెంబర్ ఒకసారి చూడండి క్లియర్గా. ఈ యొక్క జోనల్ డిస్ట్రిక్ట్ లోకల్ దీనికి సంబంధించి లోకల్ దీనికి సంబంధించి 30% ఉంటుంది. 70% ఏమో మనకు లోకల్ కిందకి, నాన్ లోకల్ 30% ఉంటుంది. మరి ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ పోస్ట్లోని మున్సిపల్ కమిషన్ యొక్క గ్రేడ్ 3 పోస్టుల సంఖ్య చూసినట్లయితే మనకు టోటల్ 4 పోస్టులు ఉన్నాయి. మరి ఈ యొక్క ఓపెన్లో వచ్చేసి ఒకటి ఉంది, ఎస్టీకి వచ్చేసి ఒకటి ఉంది. ఓపెన్లో ఓసీ వచ్చేసి ఓపెన్లో ఒకటి, లోకల్లో వచ్చేసి 2 ఉన్నాయి. అంటే క్లియర్గా మనకి ఇక్కడ పోస్టుల సంఖ్యను బట్టి చూసినట్లయితే 4 పోస్టులు ఉన్నాయి. మనకు కావాలి, మనం కొట్టాలనుకుంటే దాన్ని మొదటగా మనము ప్రిఫర్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే సబ్ రిజిస్టార్ ఉంది. సబ్ రిజిస్టార్ టోటల్కి వచ్చేసి మనకు గ్రాండ్ టోటల్కి చూసినట్లయితే 16 పోస్టులు ఉన్నాయి. మీ యొక్క జిల్లా, మీ యొక్క జోన్లో, మీ యొక్క కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి క్లియర్గా చూడండి. మీ యొక్క టార్గెట్, మీ యొక్క గోల్ కానీ సబ్ రిజిస్టార్ అయినట్లయితే మీరు ఈ యొక్క ఆప్షన్ మొదటగా ఇవ్వండి ప్రిఫరెన్స్లో. ఓకేనా? లేదు నాకు డీటీ కావాలనుకుంటే ఈ యొక్క ఆప్షన్ సెకండ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సెకండ్ ఇవ్వడానికి చూడండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం క్లియర్గా చూసినట్లయితే ఇందులో అదేవిధంగా పైన ఇవ్వడమే కాకుండా కింద మీ యొక్క జోన్లో క్లియర్గా ఉన్నాయి, మీ యొక్క కేటగిరీలో క్లియర్గా వేకెన్సీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ సంబంధించి అయితే క్లియర్గా చూడండి, మీ యొక్క జోన్లో మీ యొక్క కేటగిరీలో టోటల్గా 114 ఒక వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఓకేనా? క్లియర్గా చూడండి, మీ యొక్క కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, మీ యొక్క జోన్లో మీ యొక్క ఓపెన్ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, అవి కూడా మీకే వర్తిస్తాయి. కాబట్టి క్లియర్గా చూడండి. తక్కువ ఉన్నాయని చెప్పి మీ యొక్క జోన్ కాకుండా పక్క జోన్లోకి వెళ్ళడము, లేదా మీ యొక్క జోన్లో ఎక్కువ ఉంటే మీరు దీనికి ప్రిఫర్ చేయండి జోన్కి. అదేవిధంగా తక్కువ ఉన్నాయని చెప్పి మీ యొక్క జోన్లో ఇతర జోన్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి అలా ఇతర జోన్లు మీరు సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశము ఉండకూడదు. ఎందుకంటే తర్వాత చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క జోన్లో ఉన్న పోస్టులకు మీరు ఫస్ట్ ప్రిఫర్ చేయడానికి మీరు కేటాయించండి. అదేవిధంగా చూసినట్లయితే నెక్స్ట్ చూసినట్లయితే మనము దీంతో పాటుగా దాని కింద కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 మీ యొక్క కేటగిరీలో ఇన్ని వేకెన్సీ ఉన్నాయి అని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. టోటల్గా అయితే మనకు ఓపెన్ కేటగిరీ 38 పోస్టులు, అదేవిధంగా టోటల్గా 114 అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్కి సంబంధించి టోటల్గా 28 పోస్టులు ఉన్నాయి. మీ యొక్క కేటగిరీలో మీ యొక్క జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయని చూడండి. ఓకేనా? జోనల్ పోస్టులు ఇవన్నీ కూడా. కాబట్టి నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇదే విధంగా మీరు ప్రొవిషన్ ఎక్సైజ్ ఎస్ఐకి సంబంధించి 152 పోస్టులు టోటల్గా, అంటే నేను ఇందులో చెప్పడం జరిగింది. అంటే ఫ్రెష్ వేకెన్సీ టోటల్ వేకెన్సీ కలుపుకుంటే 152 ఉన్నాయి. ఇందులో మీ జోన్లో మీ యొక్క కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ యొక్క జోన్లో తక్కువ ఉన్నాయని చెప్పి పక్క జోన్లో ఎక్కువ ఉన్నాయని చెప్పి అక్కడ అప్లై చేయొద్దు దయచేసి, ఓకేనా? కాబట్టి మీ యొక్క జోన్లో ఎన్ని ఉన్నాయి అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీ యొక్క జోన్కే ఇవ్వండి, ఓకేనా? క్లియర్గా ఇవ్వడం జరిగింది చూడండి. మళ్ళీ జోన్ నోట్లో కింద చూడండి, జోన్ 1లో ఎన్ని వేకెన్సీ అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అండి ఇవి. కాబట్టి ఇందులో ఇవి కూడా స్టేట్ వైజ్ పోస్టులు, ఓకేనా? స్టేట్ వైజ్ పోస్టులు ఇవన్నీ కూడా మీ యొక్క కేటగిరీలో ఎన్ని ఉన్నాయో క్లియర్గా చూడండి, పర్ఫెక్ట్గా చూడండి. 218 టోటల్ వేకెన్సీ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కింద చూడండి, మనకు నోట్లో టోటల్గా మీ యొక్క కేటగిరీకి ఎన్ని, ఎక్స్ సర్వీస్కి ఎన్ని, ఎక్స్ సర్వీస్ మెన్కి ఎన్ని, ఎంఎస్పికి ఎన్ని అనేది క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మీరు పోస్ట్ ప్రిఫరెన్స్లో ఈ విధంగా మీ జోన్కు మీరు ప్రాధాన్యత ఇవ్వండి మొదటిగా. మిగతా జోనల్ యొక్క స్టేట్ వైడ్ పోస్టులలో ఎక్కువగా కూడా మనకు తక్కువ పోస్టులు. ఇప్పుడు మీకు నేను డిస్ప్లే చేస్తూ పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా అప్లై చేయాలి అనేది క్లియర్గా మీకు ఇప్పుడు నేను డిస్ప్లే మీద మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అంటే మర్చిపోతున్నారు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను డిస్ప్లే చేస్తూ మీకు చూపిస్తాను ఎలా అప్లై చేయాలి. ఇక్కడ వచ్చేసి ఐడి పాస్వర్డ్ ఎంట్రీ చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, మనము పాస్వర్డ్ OTP or ID password ఇవ్వగానే లాగిన్ అవ్వగానే మనకు డిస్ప్లే అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఈ విధంగా కనిపించిన తర్వాత మనకు పైన బ్యాచిలర్స్ డిగ్రీ అని క్లియర్గా ఉంటుంది. అంటే మనము OTP or ID కోసం మనం స్టార్టింగ్లో అప్లై చేసినప్పుడు ఆ యొక్క డీటెయిల్స్ ఎప్పుడైతే ఇస్తామో అప్పుడే మనకు క్లియర్గా బ్యాచిలర్స్ డిగ్రీ అని మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనము అప్లికేషన్ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా ఇవ్వాలి, అదేవిధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ ఏంటి అనేది క్లియర్గా చూద్దాం. చూడండి, నేనైతే మొదటిగా ఇందులో అభ్యర్థులను ఆధారంగా అభ్యర్థులను ఉద్దేశించి నేను ఈ యొక్క ఇందులో ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి Municipal Commissioner in Municipal Commissioner Subordinate Services. ఎందుకంటే పోస్టులు తక్కువ ఉన్నప్పటికీ పెద్ద పోస్టు కాబట్టి అదేవిధంగా దీనికి ఏజ్ లిమిట్ అన్నీ చూసుకొని మనం ఇవ్వాలి, ఓకేనండి. ఆల్రెడీ క్లియర్గా నేను మొదట్లో ఈ యొక్క వీడియోలో స్టార్టింగ్లో నేను చెప్పడం జరిగింది. కాబట్టి నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్గా మున్సిపల్ కమిషనర్ ఇవ్వడం జరుగుతుంది. మరి దీని యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ ఎంత అంటే మనం చూసినట్లయితే 1. అంటే మనం ఇస్తున్న వరుస క్రమంలో పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబరు 1, ఓకేనా. మళ్ళీ ఇక్కడ జోన్ అనుకోవద్దు దయచేసి, ఓకేనా. మనం ఇస్తున్న పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇక్కడ వచ్చేసి మనకేంటంటే ఇది వరుస క్రమం, అంటే పోస్ట్ నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్ట్ యొక్క కోడ్ అనేది ఇక్కడ ఎంట్రీ అవుతుంది, 1 అని, 2 అని, 3 అని, ఓకేనా. ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ వచ్చేసి మనం అప్లై చేస్తున్న మనం ఆ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్న వరుస క్రమం అది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి 1 ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే దానికి యాడ్ మీద క్లిక్ చేయాలి, ఓకేనండి. యాడ్ మీద క్లిక్ చేస్తే మనకి ఇలా కనిపిస్తుంది, ఓకేనండి. ఇది వచ్చేసి మల్టీ జోన్కి సంబంధించింది, ఓకేనా. క్లియర్గా చెప్తున్నాను, మల్టీ జోన్కి సంబంధించింది కాబట్టి మనకి ఇదే విధంగా ఉంటుంది. అందుకని మనకి ఇక్కడ ఆప్షన్ కూడా చూపించదు. చూడండి, మల్టీ జోన్కి సంబంధించి కాబట్టి జోన్ ఇంకా సపరేట్గా మల్టీ జోన్లు ఉండవు కాబట్టి దానికి ఎటువంటి ఆప్షన్ చూపించదు ఇక్కడ. కాబట్టి మళ్ళీ ఇంకొకటి నువ్వు యాడ్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ పైకి వచ్చి ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్సెస్ దగ్గరికి వెళ్ళి సెలెక్ట్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ దేనికి అప్లై చేయాలనుకుంటున్నావు, ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటున్నావు, సబ్ రిజిస్ట్రార్. మళ్ళీ దాని మీద క్లిక్ చేసి పోస్ట్ ప్రిఫరెన్సెస్ నెంబర్ దగ్గర 2 ఇవ్వాలి. అప్పుడు మనకు ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేయాలి. ఓకేనండి, యాడ్ మీద క్లిక్ చేయాలి. మళ్ళీ ఇంకొక పోస్ట్కి ఇవ్వాలనుకున్నప్పుడు మీరు డిప్యూటీ తహసీల్దార్కి ఇవ్వాలనుకున్నారు. ఓకేనా, 3 క్లిక్ చేసినప్పుడు అక్కడ పోస్ట్ ప్రిఫరెన్సెస్ నెంబర్ 3 వస్తుంది. ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ వచ్చేసి ఇక్కడ 3 వస్తుంది ఆటోమేటిక్గా. ఓకేనా, కాబట్టి ఇక్కడ కూడా మీరు యాడ్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ మీకు క్లియర్గా మీరు అప్లై చేస్తున్న ప్రతి ఒక్కటి ప్రిఫరెన్స్ ఇస్తున్న ప్రతి ఒక్కటి డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. క్లియర్గా కనిపించడమే కాకుండా జోనలా, మల్టీ జోనలా, కేటగిరీ, రీజన్ కేటగిరీ కూడా క్లియర్గా చూపిస్తుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 2 వచ్చింది కదా, నేను డిప్యూటీ తహసీల్దార్ పెట్టుకున్నాను, యాడ్ మీద క్లిక్ చేశాను. ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ తహసీల్దార్ వచ్చింది. ఓకేనండి, ఓకేనా. ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు నేను ఏదైతే పెట్టుకున్నానో సరే ఇంకొకటి పెట్టుకుందాం. ఏంటంటే పోస్ట్ ప్రిఫరెన్స్లో చూసినట్లయితే నేను prohibition excise sub inspector సంబంధించి నేను క్లిక్ చేశాను. ఓకేనా, పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ వచ్చేసి 4. ఇప్పుడు టోటల్గా 4 పోస్టులకైతే నేను ఇక్కడ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. ఓకేనండి, ఇక్కడ చూడండి 4 పోస్టులకైతే నేను ఇక్కడ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పోస్ట్ కోడ్ నెంబర్ 1237 కనిపిస్తుంది, serial number, post code number కనిపిస్తుంది, పోస్ట్ నేమ్ కనిపిస్తుంది. పోస్ట్ ప్రిఫరెన్స్ అంటే మన యొక్క ఇచ్చిన ఆర్డర్ వరుస క్రమం, అది మల్టీ జోనా ఏ జోనా క్లియర్గా ఉంది. మీకు నచ్చకుంటే ఇక్కడ డిలీట్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే ఆ యొక్క రెడ్ మార్క్ ఉంది కదా, ఆ యొక్క రెడ్ ఇంటూ దగ్గర మీరు క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. మళ్ళీ మీరు ఏదో వేరేది ఇంకొకటి ఏమైనా ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఓకేనా, ఇంకా చూసినట్లయితే మీరు ఏదైతే ఆర్డర్ పైన అక్కడ మీరు ప్రిఫరెన్స్ ఇచ్చారో దానికి సంబంధించి క్లియర్గా మీకు ఇస్తుంది. మీరు ఏ జిల్లాకు చెందిన వాళ్ళు ఒకసారి క్లియర్గా చూసుకోండి అని క్లియర్గా మనకు జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 క్లియర్గా 4 జోన్లకు సంబంధించి ఏ జిల్లా ఏ పరిధిలోకి వస్తుంది క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా, అంతేకాకుండా one more post select by you fall under zonal category need zone preference please furnish the same selecting the zone option provided below. Same zonal preference would apply to the post code which under this category. అంటే మీరు మీ యొక్క పైన ఏదైతే ఇచ్చారో మీ యొక్క జోన్లో మీరు ఖచ్చితంగా ఆ యొక్క జోన్నే మీరు ఏ జిల్లాకు చెందుతారో ఆ యొక్క జోన్నే మీరు ప్రిఫర్ చేసుకోవాలి. మనం 4 జోన్లకు సంబంధించి ఇవ్వడం జరిగింది కాబట్టి మల్టీ జోన్కు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ అనేవి, ఎటువంటి ఆప్షన్స్ అనేవి కనిపించవు. కాబట్టి అది ఒకటే కింద ఒకదాని కిందికి వస్తుంది. జోనల్కి సంబంధించి వచ్చినప్పుడే మనం ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడే మనకి ఇక్కడ క్లియర్గా ఈ విధంగా ఆప్షన్ చూపిస్తుంది. ఈ ఆప్షన్స్ ఏంటంటే మీరు ఏ జిల్లాకు చెందిన వాళ్ళు, మీరు ఏ జోన్కు చెందిన వాళ్ళు అనేది క్లియర్గా మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ జిల్లా ఏ జోన్ కిందికి వస్తుంది అనేది పోస్టులు ఎక్కువ తక్కువ అని మీరు చూడొద్దు. దయచేసి మీరు జోన్ ప్రిఫరెన్స్ అనేది మీరు ఏ జిల్లా మీ జిల్లా ఏ జోన్ పరిధిలోకి వస్తుందో దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఫస్ట్ ఆప్షన్ మీ జోన్కే ఇవ్వండి. నేను ఎగ్జాంపుల్ జోన్ 3 అనుకోండి, జోన్ 3 పెడుతున్నాను. సెకండ్ వచ్చేసి నేను జోన్ 2 పెట్టుకున్నాను. అదేవిధంగా థర్డ్ వచ్చేసి జోన్ 4 పెట్టుకున్నాను. ఫోర్త్ వచ్చేసి జోన్ 1 పెట్టుకున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మీరు మీ జిల్లా ఏ పరిధిలోకి వస్తుంది, ఏ జోన్ పరిధిలోకి వస్తుంది అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీకు మీరే ఇచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి క్లియర్గా చూసినట్లయితే ఆ యొక్క జోన్ పరిధి యొక్క కంప్లీట్గా మీరు ఇచ్చిన తర్వాత ఓకేనా, మళ్ళీ మీకు మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవాలనుకున్నప్పుడు ప్రతి ఒక్కటి కూడా పెట్టుకోవచ్చు. మనం అన్ని రకాల పోస్టులు కూడా మనం ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ సెలెక్ట్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. ఈ విధంగా ఆప్షన్స్ వచ్చిన తర్వాత అన్ని పోస్టుల వివరాలు కూడా, post code number, post serial number అన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మీకు ఏ పోస్ట్ 59 పోస్టు 59 రకాల పోస్టులు మీరు ఇక్కడ అన్నిటికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా, నో ప్రాబ్లం అండి. అప్లై చేసిన టైం ఏముంది, ఎటువంటి మనకు దీనికి ఎటువంటి పే చేసేది ఏం లేదు కాబట్టి నిదానంగా క్లియర్గా దీంట్లో ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి. ఓకేనా, టెన్షన్ పడొద్దు ఎక్కడా కూడా. ఓకేనా, ఇవ్వాలనుకున్న ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ క్లిక్ చేస్తే సెలెక్ట్ మీద ఇచ్చుకోవచ్చు, సీరియల్ నెంబర్ ఇచ్చుకోవచ్చు. మీరు యాడ్ చేసిన ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అవ్వడమే కాకుండా జోన్ పరిధిలో అయితే మీరు అప్లై చేసిన ప్రిఫరెన్స్ ఇచ్చిన జోన్ పరిధిలో అయితే ఇక్కడ మీకు డీటెయిల్స్ చూపిస్తుంది. డీటెయిల్స్ చూపించిన తర్వాత ఇక్కడ 4 జిల్లాలకు సంబంధించి, సారీ 4 జోన్లకు సంబంధించి మీరు యాడ్ చేయాలి. ప్రిఫరెన్స్ జోన్ 3నా జోన్ 2నా అని వరుస క్రమంలో అన్నిటికీ కూడా ఇవ్వాలి. ఒకదానికి ఇచ్చి ఒకదానికి ఇవ్వకుండా ఉంటే అక్కడ సేవ్ సబ్మిట్ దగ్గర క్లిక్ చేయడం యాక్సెప్ట్ చేయదు. ఓకేనా, ఇంకా చూసిన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత అంటే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత మీరు ఎగ్జామ్కి సంబంధించి ప్రిఫరెన్స్ లొకేషన్ సంబంధించి మీకు ఇక్కడ అడగడం జరుగుతుంది. మీరు ఈ యొక్క జోన్ మీ యొక్క జిల్లా ఏది మీకు దగ్గర అందుబాటులో ఉన్నది ఏది, ఎగ్జాంపుల్ నేను గుంటూరు అలా పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నేను ఎగ్జాంపుల్గా పల్నాడు, తర్వాత ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ విధంగా చూసినట్లయితే మనకు ప్రైమరీ సెకండరీ అంటే ఈ విధంగా మనకు ఈ యొక్క ఎగ్జామ్ యొక్క ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇచ్చిన తర్వాత క్లియర్గా డిక్లరేషన్ అనే ఫామ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి సేవ్ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు అప్లై చేసినది కూడా క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మనం ఈ విధంగా మనం మన యొక్క అప్లికేషన్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, కాబట్టి ఈ విధంగా ఎవరు కూడా మిస్టేక్స్ అయితే చెయ్యొద్దు. దయచేసి పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు మీ జోన్కే మొదటగా ఇవ్వండి. మీ యొక్క పోస్టులు అదేవిధంగా ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పి ఇతర జోన్లకు ఇవ్వడం కానీ అలా చేయొద్దు దయచేసి. ఇంకా ఎవరైనా చెప్తున్న మిస్టేక్స్ అయితే చేయొద్దు. ఎవరైనా చేసి ఉంటే చెప్పండి. అక్కడ edit option save and submit డైరెక్ట్గా క్లిక్ చేయొద్దు దయచేసి. ఓకేనా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది దీనికి ఎటువంటి మళ్ళీ దీనికి మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా క్లియర్గా ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు. తెలియకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను.
ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, ఫైనల్గా చేసిన తర్వాత clear and save and submit మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఈ యొక్క ప్రిఫరెన్స్ అనేది అప్డేట్ అనేది క్లియర్గా అయిపోతుంది. ఒక పీడిఎఫ్ వస్తుంది, డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఓకేనా friends? Thank you, thank you so much. Subscribe చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అభ్యర్థులు చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది friends, thank you, thank you so much.